నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారికి శుభవార్త అని చెప్పేసి కువైట్లోని కొన్ని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ప్రకటించాయి. వివరాల్లోకి వెళితే ఈ రోజు ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పదకొండు పైసలుగా ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో ఈ రోజు సాయంత్రానికి ఒక దినారు అక్షరాల రెండు వందల ఎనభై రూపాయల పది పైసలకు చేరుకుందని చెప్పి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అంటే నాలుగు రూపాయల తొంభై పైసలు పెరిగి రెండు వందల ఎనభై రూపాయల పది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇటీవల కాలంలో దినారు రేటు దూసుకుపోతూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో ఎవరికైనా జీతాలు వచ్చి ఉంటే డబ్బు పంపించుకునేందుకు మంచి దినారు రేటు ఉంది. అలాగే చాలా మంది ఉదయం పూట డబ్బు అయితే పంపించకండి, సాయంత్రం పూట ఏదైతే ఉందో సాయంత్రం పూట దినారు రేటు పెరుగుతూ ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మార్కెట్ స్టార్టింగ్ అయినప్పుడు దినారు రేటు కొద్దిగా తక్కువగా ఉంటుందని చెప్పేసి, మార్కెట్ ముందుకు వెళుతూ ఉన్నప్పుడు దినారు రేటు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లోని మార్కెట్ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. అలాగే డాలర్ తో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు రూపాయల ఎనభై ఎనిమిది పైసలుగా ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే గత నాలుగైదు రోజులుగా మనం చూసుకుంటే సాయంత్రం పూట కువైట్ లో దినారు రేటు రెండు వందల ఎనభై రూపాయలకు చేరుకుంటూ ఉందని చెప్పేసి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో పెద్ద మొత్తంలో ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్ లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు భారతీయులు వెళ్లి డబ్బు పంపిస్తూ ఉన్నట్లు సమాచారం అన్నా. కాబట్టి కువైట్ లో ఉన్న మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో దినారు రేటు పెరిగినప్పుడు మీరైతే ఇండియాకు డబ్బు పంపించండి అన్న. ప్రస్తుతానికి స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కూడా కనపడుతూ ఉంది. రెండు వందల ఎనభై రూపాయల పది పైసలుగా దినారు రేటు ఉన్నట్లయితే ఒక మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. అలాగే మీ దగ్గరలో ఉన్న ఎక్స్చేంజ్ కంపెనీకి వెళ్ళినప్పుడు మీకు ఎంత దినారు రేటు ఇస్తూ ఉన్నారని చెప్పి తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే కొంతమంది ఈ ఎక్స్చేంజ్ కంపెనీలలో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి మీ దగ్గరలో ఉన్న మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో ఈ దినారు రేటు ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.